చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కార్పొరేషన్ రుణాలకు సంబంధించి దరఖాస్తులు అయితే ప్రారంభమైనాయి కదా. సో దరఖాస్తులు ఏ విధంగా చేసుకోవాలి ఏంటని చూసుకుంటే ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ అఫీషియల్ వెబ్సైట్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అది ఓకే చేయగలనే లింక్ ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. అలా కిందకి మనం స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి ఆల్రెడీ చూపిస్తుంది ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి applications are open for the economic support schemes for the SCs అని ఉంటుందన్నమాట. ఎప్పటి వరకు అంటే మనకి మే 10 వరకు కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. మే 10వ తారీఖు వరకు కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అయితే దీనికి ఎవరు అర్హులని చూసుకున్నట్లయితే ఎకనామిక్ సపోర్ట్ అసలు దేని గురించి అని చూసుకుంటే ఇది పథకంకి సంబంధించి చూసుకున్నట్లయితే అగ్రికల్చర్కి సంబంధించి, అదేవిధంగా దాని అనుబంధాలకు సంబంధించి, ట్రాన్స్పోర్ట్కి సంబంధించి, అదేవిధంగా వ్యాపారాలు ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి సంబంధించి, అదేవిధంగా సర్వీస్ సంబంధించి, అదేవిధంగా బిజినెస్ సెక్టార్లు ఇవన్నిటికి సంబంధించి కూడా పెట్టుకోవచ్చు. సో మనం అప్లై చేసుకోవడానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఏదైతే స్కీమ్స్ అయితే ఉంది కదా, ఇక అప్లై చేసుకోవడానికి మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ బెనిఫిషరీ మనకి ఏంటంటే రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట. బేసిక్ డీటెయిల్స్, మీ బేసిక్ డీటెయిల్స్ అయితే ఇచ్చి యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది మీరు అయితే క్రియేట్ అయితే చేసుకోవాలి ఈ సైట్లోని. ఇక్కడ యూజర్ ఐడికి సంబంధించి మొబైల్ నెంబరు ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలన్నమాట. మొబైల్ నెంబర్లకు సంబంధించి అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ సంబంధించి మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. పాస్వర్డ్ చూసుకున్నట్లయితే పాస్వర్డ్ అనేది ఓటీపీ అయితే వస్తుందన్నమాట. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి సంబంధించి మొబైల్ నెంబర్ ఏదైతే ఇస్తారో దానికి ఓటీపీ అయితే వస్తుంది. సో ఈ విధంగా ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు మీరు మళ్ళీ లాగిన్ అయితే అవ్వాలి. మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. అప్పుడు మీరు మీకు సంబంధించి అప్లికేషన్ అయితే ఫిల్ చేయాలన్నమాట. అడ్రస్ అయితే ఫిల్ చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇటువంటి అని కూడా ఫిల్ చేయాలి. ఇక అప్లికేషన్ పూర్తయిన తర్వాత ప్రింట్అవుట్ అయితే తీసుకుంటారు. సో ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి కదా. ఫర్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, ఇక్కడ దీని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. దీని మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీరు దానికి సంబంధించి వివరాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అనే దగ్గర మీ డిస్టిక్, అదేవిధంగా Aadhaar number, mobile number, application సంబంధించి మీ సర్నేమ్, ఇంటి పేరు, అదేవిధంగా ఫాదర్ అయితే ఫాదరు, మీకు హస్బెండ్ అయితే హస్బెండ్ ఉంటే, గార్డియన్ ఉంటే గార్డియన్ వారి పేర్లు, నెక్స్ట్ జెండర్ ఏదైతే జెండర్ అయితే ఇవ్వాలి మీది, అదేవిధంగా date of birth, caste, sub caste ఇచ్చి మీరు టిక్ మార్క్ మీద ఓకే చేసి ఇక్కడ జనరేట్ ఓటీపీ అని కొడితే మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చారు కదా, దానికి సంబంధించి mobile number, already mobile number కూడా ఇస్తారు. సో ఆ మొబైల్కి అయితే మీకు ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఓటీపీని అయితే మీరు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అప్పుడు మీకు లాగిన్ ఐడి అయితే రావడం అయితే జరుగుతుంది. అప్పుడు మీకు అలా క్రియేట్ చేసుకోమని అయితే అడుగుతుందన్నమాట. అది జనరేట్ అయిన తర్వాత ఓటీపీ వచ్చి ఎంటర్ చేసిన తర్వాత మీకు పాస్వర్డ్, అదేవిధంగా దానికి సంబంధించి నెక్స్ట్ మిమ్మల్ని పెట్టుకోమంటుంది లాగిన్ ఐడిని రెండును. ఆ రెండు పెట్టుకున్న తర్వాత ఓకే చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ లాగిన్లోకి అయితే వస్తారు. ఫర్ లాగిన్ అనే దాని మీద క్లిక్ అయితే చేస్తారు. అప్పుడు మీరు ఏదైతే ఇచ్చారో ఆ లాగిన్కి సంబంధించి వివరాలన్నీ కూడా ఇక్కడైతే రావడం జరుగుతుంది. సో మీరు ఓటీపీ ఎంటర్ చేసిన మీరు లాగిన్కి సంబంధించి యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే ఇస్తారు కదా, అవి రెండు కూడా ఓకే చేసుకొని ఇక్కడ ఎంటర్ చేసుకొని ఈ క్యాప్చర్ ఎంటర్ చేసి సైన్ ఇన్ కొడితే అప్పుడు ఓపెన్ అవుతుంది. అప్పుడు దానికి సంబంధించి మొత్తంగా వ్యాపారాలు ఇందులో దాదాపు ఒక 80 నుంచి 85 వరకు వ్యాపారాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. అవన్నీ కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగాన ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి లోన్లు అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అప్లై చేసుకోలేని పక్షంలో మీరు దీని గ్రామ వార్డు సచివాలయాలు అప్లై చేస్తారు, లేదంటే నెట్ సెంటర్లో కూడా అప్లై అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. అక్కడన్నా కూడా మీరు అయితే చేసుకోవచ్చు. అఫీషియల్ లింక్ అయితే మనకి ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.